Hi అండి, నేను ఈరోజు లక్డీకపూల్లో ఉన్న కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఎవరికైనా దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం, పిల్లలు సరిగ్గా మాట వినకపోవడం మొదలైన సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ Kushmanda Deepam అంటే ఈ గుమ్మడికాయ దీపం ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీపాన్ని అమావాస్య రోజు కానీ, బహుళ అష్టమి రోజు కానీ, కాలభైరవ స్వామి టెంపుల్లో కానీ, కాలభైరవ స్వామి టెంపుల్ మీకు దగ్గరలో లేకపోతే శివుడి టెంపుల్లో కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఇది కాలభైరవునికి చాలా ప్రీతికరమైనది. దీంతో దీపం పెడితే మనకి ఎలాంటి బాధలైనా సరే తొలగిపోతాయి. ఈ Kushmanda Deepam ఎలా పెట్టాలంటే, బూడిద గుమ్మడికాయని సగంగా కట్ చేసి దాని లోపల ఉన్న గుజ్జును తీసేసి దానికి శుభ్రంగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని దానిలో కల్లుప్పు, నవధాన్యాలు, నువ్వులు వేయాలి. బూడిద గుమ్మడికాయలో నువ్వుల నూనె పోసి ఒత్తు వెలిగించాలి. ఈ దీపం పెడుతూ కాలభైరవ స్వామికి నమస్కారం చేసుకుంటూ కాలభైరవ అష్టకాన్ని చదవాలి. ఈ Kushmanda Deepam కాలభైరవునికి చాలా ప్రీతికరమైనది. దీంతో దీపం పెడితే మనకి ఎలాంటి బాధలైనా సరే తొలగిపోతాయి. ఈ Kushmanda Deepam వెలిగించి కాలభైరవ స్వామిని ఏ కోరిక కోరినా కంపల్సరీగా తీరుస్తాడండి. అంత పవర్ఫుల్ దీపం. ఈ Kushmanda దీపాన్ని గుడిలోనే కాకుండా ఇంట్లో కూడా వెలిగించుకుంటారు. ఇంట్లో వెలిగిస్తే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. నాకైతే ఒక మంచి విషయం తెలిసింది. ఆ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. Thanks for watching friends.